హలో మామ నమస్తే, welcome to Krupa fishing. మామ రోజుట్లాగానే ఈరోజు కూడా ఇది మూడో రోజు అనుకుంటా వేటకు బయలుదేరాం. 2 రోజుల నుంచి అయితే బాగానే కొడుతున్నాం. మూడో రోజు కూడా బయలుదేరాం. వేట ఎలా ఉంటుందో చూడండి మామ. ఏ ఏ చేపలు పడుతున్నాం, ఎంత సైజులు ఉన్నాయి ఏంటి చూడండి. అలాగే ఈ రోడ్డు కూడా మీకు తెలిస్తే ఎక్కడో కామెంట్లో పెట్టండి మామ, ఇది ఏ రోడ్డు అనేది. మీకు ఏమైనా డౌట్ వస్తే అడగండి, నేను చెప్తాను. చూడండి మామ వేట ఎలా ఉంటుందో. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకోసారి జర ఇటు తిరిగి
మా ఓడి సంగతి అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఓడి విన్యాసాలు చేస్తూ ఉంటాడు,
అది
ఎంటర్టైన్మెంట్ బాయ్. ఇదిగో పుష్ప 2 అంట, ఇది 3 అంట. ఇది అటు తిప్పుతున్నాడు ఇటు తిప్పుతున్నాడు, అది 2 అంట, ఇది 3 అంట. ఇంకా లేటే చేసే పని లేకుండా వేటలో దిగిపోదాం. చూడండి, ఇంకా నేను ఒకటి లాగి బయటికి తీసిన తర్వాత పెద్ద చేప బావి ఇంకోటి లాగాడు. ఇది కూడా మాగా చెప్పే, ఇది కూడా ఇంచుమించు కేజీ దాకా ఉంటుంది. కేజీ కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. మంచి సైజు చేప. ఇక చాలా రుచిగా అయితే ఉంటుంది ఈ చేప అయితే, తిన్నామంటే వదిలిపెట్టరు. మార్కెట్లో దీని రేటు కేజీ 400 నుంచి 500 దాకా ఉంటుంది సైజుని బట్టి.
చేపలు చేప.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మాసిప్ అంటారు, తెలంగాణ వాళ్ళు పిచ్చకూరక అంటారు, మరీ తెలంగాణ వాళ్ళు ఇది ఏంటిది అంటారు.
Okay, very good.
ఒక చేప లాగి పక్కన పడుకోబెట్టాం. ఈ లోపల బాబీకి ఇంకో చేప లాగింది. ఆ చేపను పైకి లేపే పని మీద ఉన్నాడు. అయితే ఏమైందంటే చూడండి మామ, మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. మొత్తం 3 రోజుల్లో చేపలు మొత్తం ఖాళీ చేసేసాం కాలువలో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మా వాడు ఇంకోటి లాగాడు చేప, చూడండి ఏం చేప, దాని గురించి వివరిస్తాడు కూడా చూడండి.
సరిగ్గా చూపించు, జల్లా కనిపించింది ఏరిగేసింది దెబ్బగా. కిచ్ కిచ్మా అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు తలకాయ పుర్లు అంటారు, తలకాయ జల్లలు అంటారు, తెల్ల జల్లలు అంటారు.
తెలియని తెలియని వాళ్ళు.
తెలియని వాళ్ళు ఏ ఇది ఏడు జల్ల బా ఆడికేదో తెలిసినట్టు పక్కనోడికి బా గురు భలే ఉంటాయి గురు, తీసుకో తీసుకో.